నైట్ పీతల వేటకని వెళ్తే మాకు పీతల కన్నా ఈ పాములే ఎక్కువ కనిపిస్తుండే. హాయ్ అండి, నైట్ టైమ్స్ పీతల వేటకు ఫ్రెండ్స్ తో వెళ్తే చాలా సరదాగా ఉంటుంది. నేను నా ఫ్రెండ్స్ వర్షం పడిన నైట్ మా ఊరు పొలాల వైపు అయితే పీతల వేటకు వెళ్ళాము. ఈ పీతల వేటకు వర్షం పడిన నైట్ వెళ్తే పీతలు అయితే ఈ విధంగా బయట అయితే వచ్చేస్తూ ఉంటాయి. పట్టుకోవడానికి చాలా సులభంగా ఉంటుంది. నైట్ టైమ్స్ పీతల వేటకు వెళ్ళినప్పుడు కొన్ని పీతలు ఇలా బయట ఉంటాయి, కొన్ని పీతలు ఇలా కన్నల్లో ఉంటాయి. కన్నం లోపల పీతలు ఉన్నప్పుడు పట్టడం కొద్దిగా ఇబ్బందిగానే ఉంటుంది. ఇక్కడ పడుతున్న ఈ పీత అయితే 2-3 సార్లు అయితే నాకు కొరికేసింది. అయినా వదలకుండా ఈ పీతనైతే పట్టుకున్నాను. చూడండి ఎంత ఉందో ఈ పీత. మేము పట్టుకున్న పీతలన్నీ ఈ సంచి లోపల అయితే వేసాము. చూడండి లోపల పెద్ద పెద్ద పీతలు అయితే ఉన్నాయి. ఈ పీతలు పట్టేటప్పుడు నా కాలు అయితే బురదలో ఇరుక్కుని పోయింది. నా కాలు వచ్చినా నా చెప్పులు అయితే రాలేదు. ఏదోలాగా కష్టపడి నా చెప్పులు అయితే పైన అయితే లాగాను. చూడండి ఎలా అయిపోయిందో, నా వైట్ చెప్పులు కాస్త బురద బురద అయిపోయింది. పీతలు పట్టడం అయిపోయిన తర్వాత ఇంకా చిన్న కాలువలో వచ్చి ఆ పీతల్ని కడగడానికి ఈ విధంగా సంచిలో నీళ్లు పోసి అయితే కడిగేసాము, బురద అంతా పోయేలాగా. వీడియో నచ్చిందే అనుకుంటున్నా. నచ్చితే మన పేజీని ఫాలో చేసుకోవచ్చు కదా.